మీరు మీరు ఒక సీనియర్ యాక్టర్స్ కానీ లేకపోతే యాజ్ ఎ పాలిటీషియన్ ఆర్ యాజ్ ఎ ఫిలాంథరపిస్ మీరు ఏదో చాలా మందికి కొంతమందికి సాయం చేయడం కూడా నాకు తెలుసు ఇప్పుడు వాట్ ఈస్ యువర్ అడ్వైజ్ టు ఉమెన్ ఇన్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ అండి సేఫ్ వాళ్ళు సురక్షితంగా ఉండడానికి ఎంతవరకు కారణం అవ్వాలని మీ వాళ్ళే కారణం జరిగినా అంతే జరిగినా నువ్వే కారణం యూ కెన్ నాట్ బ్లేమ్ దట్ మెన్ మెన్ ఆల్వేస్ మెన్ ఇప్పుడు మీరు అడగలేదు మధ్య మంచి క్వశ్చన్స్ అడుగుతా ఉంటే మధ్యలో ఒక రెండు మూడు మీరుగా మీరైనా మీరు ఒక రెండు మీ కాదు మీరు నేను ముందే మా మా జైసు బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ బోల్డ్ అన్నంత మాత్రాన బోల్డ్ అన్నది బోల్డ్ అన్నది నాట్ డజన్ మీన్ దట్ యూ హ్యావ్ టు టాక్ అబౌట్ సంథింగ్ విచ్ ఇస్ నాట్ వెరీ ఇంపార్టెంట్ ఎంత అందమైన మాట అడిగానండి నేను మీరు కమల్ హాసన్ గారు పాటలు పడి ఎవరైనా యంగర్ డేస్ లో ఆ చిన్నది చిన్న రీల్ ఉంటుంది మైండ్కి రీలింగ్ మైండ్ తెలిసి తెలియని వయసు ఇన్ఫాచ్యుయేషన్ ఉంటుంది మీరా చూస్తే కిడ్ యాజ్ అ కిడ్ వచ్చేసారు ఇండస్ట్రీలోకి సో నేను నేను ఆ ఉద్దేశంలో అడిగాను అంతేగాని ఏదో ఇంతకు ముందు మీరు ఒకటి రెండు ఇంటర్వ్యూల్లో ఇచ్చినట్టుగా నేను ఆ క్వశ్చన్స్ దోస్ క్వశ్చన్స్ ఆర్ బిలో మై డిగ్నిటీ యాజ్ ఎ జర్నలిస్ట్ ఐ హావ్ ఎ ర్యాంక్ అండ్ ఫైల్ నేను అలాంటి ప్రశ్నలు అడగను ఎందుకంటే నాకు అవన్నీ తెలిసినవి ఇప్పుడు మీ విషయంలో మీ లైఫ్ లో జరిగినవన్నీ నాకు దాదాపుగా అన్నీ తెలుసు ప్రపంచం ఎండ్ అయినా సినిమా ఇండస్ట్రీ ఎండ్ అయినా జయసుధ విల్ బి ఆల్వేస్ దేర్ ఇన్ ది మైండ్స్ ఆఫ్ మిలియన్స్ అండ్ దట్ ఈస్ దట్ ఈస్ ద బ్యూటీ ఆఫ్ ద పీపుల్ హూ ఎంటర్టైన్ నాట్ ఓన్లీ మూవీస్ క్రికెట్ కానీ సింగర్స్ కానీ డాన్సర్స్ ఇవాళ రోజు మనం మైకిల్ జాక్సన్ మైకిల్ జాక్సన్ చనిపోయినా బికాస్ ఆఫ్ హిస్ సాంగ్స్ బికాస్ ఆఫ్ హిస్ డాన్స్ అతని ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు రోజు వింటారు అసలు ఎంత అదృష్టవంతులు కదా వీళ్ళు బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన పాటలు ఎవరైనా వీళ్ళు ఎవరంతా మన రోజు వాళ్ళ పాటలు లేనిదే మనం సో మ్యూజిక్ అదే పాట పాడకూడదండి చిన్న పాట ఎన్ని పాటలు మీరు నాకు పంపిస్తారు అవును కాకపోతే ఇక్కడ ఇంకో గోల ఉంది కదా ఎక్కడన్నా నేను పాడతాను జీసస్ గురించి అంటే వెంటనే ఎడిటింగ్ వెళ్ళిపోతున్నది కొంతమంది ఎడిట్ చేసేస్తారు అది అందుకని పాడటం లేదు ఆయన ఇబ్బంది పెట్టడం ఎందుకు పాపం ఆయన పేరు పాడితే ఆయన ఆయన ఎడిట్ చేసిస్తూ ఉంటే ఇబ్బందిగా ఉంటుంది మాకు సో ఐ డోంట్ వాంట్ ఇఫ్ ఐ సింగ్ అండ్ ఇఫ్ యూ ఎడిట్ ఇట్ నేను ఐల్ ఫీల్ వెరీ హర్ట్ బెటర్ నాట్ మేము ఎడిట్ చేయు మేడం ఆనర్ ఏంటి ఆనర్ ఆనర్ ఏం పాట అంటే నేను గాస్పుల్ సాంగ్స్ ఏ ఎక్కువ పాడేదాన్ని ఏదో మీకు నచ్చింది పాడండి మీకు వచ్చింది పాడండి ఇప్పుడు మిమ్మల్ని జోరు మీద ఉన్న తొమ్మిది పాడమని నేను అడగలేను కదా అది చాలా కన్వెన్షనల్ సాంగ్ అది ఇప్పుడు నార్మల్ గా ఇప్పుడు మీరు బ్లాక్ అండ్ వైట్ సినిమాలో చేశారు కలర్ లో చేశారు డిఫరెంట్ డిఫరెంట్ డైమెన్షన్స్ ఆఫ్ సినిమాలో మీరు ఉన్నారు ఇప్పుడు ఓటీటీ అనేది కొత్తగా న్యూ ఇన్వేజన్ ఓటీటీ అక్కడ ఏ రకమైన సెన్సార్లు ఏమి ఉండట్లేదండి సంథింగ్ ఈజ్ వెరీ హార్ష్ ఇంకా వాళ్ళ క్రూడ్ క్రూడ్ అండ్ మా పిల్లలు చూడకూడని అన్నీ చూసేస్తున్నారు ఎవ్రీథింగ్ ఈజ్ ఆన్ హ్యాండ్ ఓటీటీ అది చూస్తున్నారు స్క్రీన్లో కూడా చూస్తున్నారు ఫ్యామిలీస్ కష్టంగా ఉంది ఈ కా ఇది చాలా వచ్చింది నేను కూడా పర్సనల్గా ఫీల్ అయ్యడం అంటే ఇండియన్ గవర్నమెంటు ఒక కల్చర్ ఉంది ఒక ట్రెడిషన్ సాంప్రదాయాన్ని మనం పాటిస్తున్నాం ఒక ఇండియన్స్గా ఒక వెదర్ ఇట్ ఇస్ ఇట్స్ నథింగ్ టు డూ విత్ కోర్స్ ఓకే బట్ మన ప ట్రెడిషన్ మన ట్రెడిషన్ ట్రెడిషన్స్ కానీ మన వాటిని మర్చిపోయేటట్టు మనం వాటి నుంచి డీవియేట్ అయ్యే మన కల్చర్ నుంచి డీవియేట్ అయ్యేటట్టు ఈ పిక్చర్స్ ఓటీటీ కొన్ని వచ్చినప్పుడు మనం చూస్తున్నాం సో మనం వచ్చి ఎందుకు హాలీవుడ్లో తీయకూడదు మనం ఎందుకు ఆ స్థాయికి వెళ్ళకూడదు దేర్ ఆర్ హాలీవుడ్లో చాలా గొప్ప సినిమాలంటే ఇప్పటికే నేను చెప్పేది హాలీవుడ్ సినిమాలే ఎందుకంటే సెంటిమెంట్ తీస్తే కూడా వాడు ప్యూర్ సెంటిమెంట్ చూంటిమెంట్ ఒకవేళ ఒక సీన్ కి ఏదో ఒకటి అవసరం ఉందంటే ఆ సీన్ అట్నే చూపిస్తాడు ఎగ్జాక్ట్లీ ఆ సీన్ చూసినప్పుడు నీకు అది వల్గర్ గా అనిపించదు సో అది అక్కడ ఈవెన్ యూఎస్ లో కొన్ని సీన్స్ పిల్లలు ఉన్నారు అని అంటే కొన్ని దానికి సపరేట్ ఇది ఉంది అది ఎడిట్ అయిపోతుంది స్క్రీన్ మీద పెట్టుకున్నప్పుడు ఇంట్లో పిల్లలు ఉన్నారు చూస్తారని పేరెంట్స్ ఏం చేస్తారు దాన్ని ఏదో అంటారు అది సో అది ఎడిట్ అయిపోయి వస్తుంది దాన్ని ఏమంటారు మర్చిపోయాను నేను ఓకే యూ కెన్ ఎనీ ఫౌల్ లాంగ్వేజ్ బ్యాడ్ లాంగ్వేజ్ సీన్స్ బేస్డ్ ఆన్ ఎనీ ఇలాంటి సీన్స్ అంతా చూడని చూడకూడని సీన్స్ ఓకే అడల్ట్ ఇది కంటెంట్ ఉంటే అవన్నీ కూడా ఆటోమేటిక్గా ఎడిట్ అయిపోతుంది ఓకే వీళ్ళకి కనిపించదు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళకి అలాంటిది ఉంది ఆ అది ఒకటి ఇండియాలో రావాలి దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే మన కల్చర్ని మించి ఏదో వాడు తీసేసి అది చాలా బాగా గొప్ప అంటే నేను చాలా ఇంటలెక్చువల్ అని అనుకుంటే మనం ఏం చేయలేం అవన్నీ కూడా అంత వల్గర్గా అంత బ్యాడ్గా చూపించకుండా కూడా మన స్టిల్ వీ కెన్ మేక్ బోల్డ్ మూవీస్ బోల్డ్ డజన్ మీన్ యు హావ్ టు బీ క్రూడ్ అంటే బోల్డ్ డజన్ మీన్ దట్ యు హ్యావ్ టు లుక్ ఏంటి అంటే ఇలా చూపిస్తేనే అది బోల్డ్ అని అనుకోవద్దు బోల్డ్ ఇస్ సంథింగ్ విచ్ యూ ద చాయిస్ ఆఫ్ ద సెలెక్షన్ ఆఫ్ యువర్ సబ్జెక్ట్ స్టోరీ లైన్ మొన్న ఒక పెళ్ళికి వెళితే పెద్దవాళ్ళ ఇంటి పెళ్ళి ఒక పెద్దవారు నా దగ్గరకు వచ్చి అమ్మ మీకు మీ ఇండస్ట్రీకి ఒక దండం పెట్టి దయచేసి ఇప్పుడు వచ్చే సినిమాలు భయంకరంగా ఉన్నది అది ఏదన్నా మీలాంటి వాళ్ళు మాట్లాడి దాన్ని మాట్లాడండి మీరందరూ మీ వాయిసెస్ వినిపించాలి తట్టుకోలేకపోతున్నాం మేము అది ప్లీజ్ కొంచెం చెప్పండి అని అది మనం చేయలేం యూ హ్యావ్ టు గో టు ద ఇండియన్ సెన్సార్ బోర్డు డిసైడ్ చేయాలి అది బట్ ఓటీటీ అనేసరికి దే హ్యావ్ సమ్ దే మన కంట్రోల్ చేయలేము నాట్ నెససరీ మనం అంత ఇదిగా ఒక రిస్ట్రిక్ట్ చేయాల్సింది ఏ మన చిన్నపిల్లలు చూడని కూడా అందరూ చూసేస్తున్నారు ఇప్పుడు వాట్ సో దీనివల్ల చాలా ఇప్పుడు రీల్స్ లో వచ్చే మర్చిపోతున్నాం మనం మన ఏంటి అన్నది మన కల్చర్ మన కల్చర్ కానీ ఏది వచ్చినా హ్యాండిల్ చేసే కెపాసిటీ నీకున్నది ఇఫ్ యూఆర్ అ స్ట్రాంగ్ పర్సన్ యు ఆర్ సీయింగ్ దట్ ఇన్ అ డిఫరెంట్ వే యు ఆర్ సీయింగ్ ఇన్ అ డిఫరెంట్ వే దాని అలా ఉండే శక్తి పిల్లలకు లేదు వాళ్ళకి అంత మెచ్యూరిటీ ఉండదు ఉండదు కదండి సో అన్ని స్టేజ్ లో మేడం యా ద గిట్ డైవర్ కి ఫోర్టీన్ ఇయర్స్ గర్ల్ గేటింగ్ ప్రెగ్నెంట్ ఇవన్నీ ఎందుకు చెప్పండి సో యువర్ ఐడియాస్ మీరు ఇస్తున్నారు ద సాడ్ కదా అది అదే నేను అదే వాళ్ళు మరి అక్కడి నుంచి ఎక్కడి నుంచి ఆ కంటెంట్ పట్టుకొస్తున్నారో అన్నీ మేడం అన్ని ఇల్లీగల్ కాంటాక్ట్స్ మీదే సీరియల్స్ మేడం ఓటీటీలో హారీబుల్ హారిబుల్ ఆ రీల్స్లోనే అదే షార్ట్స్లోనే అదే ఫేస్బుక్లోనే అవే ఆ సీన్లు బిట్ బిట్గా కట్ చేసి షార్ట్స్ లాగా షార్ట్స్ లాగా రీల్స్ లాగా అసలు దానికి అక్కడ కూడా ఒక రిస్ట్రిక్షన్ కానీ ఒక డిస్లేషన్ కానీ ఒక సెన్సారింగ్ కానీ ఏమీ ఉండట్లా అండ్ విమెన్ ఆర్ టేకింగ్ మనీ వాళ్ళని తప్పు చెప్పండి యాక్ట్ చేసేవాడిని తప్పు తీసేవాడిని తప్పు చెప్పండి యాక్ట్ చేసేవాళ్ళు చేస్తారు వాళ్ళ అవసరాన్ని బట్టి లేదా వాళ్ళు ఇది కరెక్ట్ కాదు అనుకుంటే ఓకే ఒక ఈ మధ్య ఒక పెద్ద సినిమా వచ్చింది ఆ పెద్ద హిట్ అయిపోయింది ఆ సినిమా హిందీ సినిమా చాలా మంది దానికి అగెన్స్ట్గా మాట్లాడారు చాలా తప్పు కాదండి అని కానీ అది నాలుగు వందల కోట్లు అది సినిమా కలెక్ట్ చేసిందంటే దాన్ని ఎవరు చూసారు నువ్వు చూసావు కదా నువ్వు చూసి నువ్వే చూస్తున్నావు సరే నువ్వు చూసిన అంటే అందరూ లేదు లేదండి అది ఒకళ్ళు సినిమా బాగుంది అది అదే యూత్ అంతా చెడిపోయారు ఇప్పుడు యూత్ అంతా చూస్తున్నారు అలా అని ఒకళ్ళు అన్నారు కాదండి అవంతా తప్పు ఆ డైరెక్టర్ తీశాడు ప్రొడ్యూసర్ అసలు ఆ సినిమా ఒప్పుకోవడం అన్నది ఓకే వాళ్ళకి డబ్బులు కావాలి డైరెక్టర్ ఇలాంటి సబ్జెక్ట్ తీయాలి అనుకున్నాడు కరెక్ట్ అన్నిటికంటే దాంట్లో తప్పు పట్టింది ఎవరంటే ఆ హీరోని ఆ హీరో అంత పెద్ద హీరో అతను సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా అతను చేసి ఉండకూడదు అలా అన్నారు అక్కడ యాజ్ అన్ యాక్టర్ ఆయన ఏం వీలై ఉంటాడు నేను సినిమాలు కొన్ని డైలాగ్ నేను చెప్పను అని అంటాను ఆయన కూడా చెప్పుంటాడు డెఫినెట్గా కానీ నేను ఒక డిఫరెంట్గా ఒక యాక్ట్ చేయాలి అనే ఉద్దేశంతో నేను ఈ క్యారెక్టర్ ఇలాను చేయగలను నేను విలన్గాను చేయను ఘోరమైన వ్యక్తిగా ఒక అంటే అంతకంటే వర్స్ట్ క్యారెక్టర్ వర్స్ట్ ఫెలో ఉండరు అనే క్యారెక్టర్ కూడా నేను యాజ్ అన్ యాక్టర్ నేను పర్ఫార్మెన్స్ చేయగలను చేయగలను అని నిరూపించుకోవడానికి ఆయన చేశాడు అని అనుకోవచ్చు జస్టిఫై ఎనీ వే బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడో ఒక చోట ఇలాంటివి ఉండకూడదు అన్నది మనం సెన్సార్ బోర్డ్ ఆపాలి ఎగ్జాక్ట్లీ మీరు చాబ్ చేశారంటే స్ట్రిక్ట్గా ఏదో ఒకటి ఇంప్లిమెంట్ చేశారంటే ఎవరు దాన్ని దాటుకున్నారు అందుకని నేను మరీ ఫన్ జోక్ ఉండాలి ఈవెన్ ఇఫ్ యూ కమెంట్ నేను ఎప్పుడు చెప్తాను ఏదైనా ఒక ఒక జోక్ కొంచెం అది నాకు ఇప్పుడు నేను నా నేను నా భర్త నా పిల్లలు మేము అంత కుటుంబం మా అమ్మ నాన్న అంతా చూసినాం అనుకోండి సడన్గా ఒక సీన్ ఒక జోక్ అలాడుతూ వచ్చిందనుకోండి అది ఎవరికి ఎంబారజింగ్గా లేకుండా ఒకే పిల్లలకు అర్థం అయ్యి ఉండదులే అని నేను అనుకోవాలి నా పెళ్ళానికి అంత డీప్గా అయ్యి ఉండదులే అని మా అమ్మ నాన్నకు అర్థం లేదో అని అట్లా అది అట్లా ఉంటే ఉందని ఎవరికి ఇబ్బంది అవుతాను కదా మన సీరియస్ సినిమాలు చేసినప్పుడు సీరియస్ చిన్నప్పుడు అదేం సినిమా నేను ప్రకాష్ రాజు గారు మన బొమ్మరిల్లు చేసినప్పుడు అది ఎంతమంది ఐడెంటిఫై చేసుకున్నారు అవును మేం ఆ సినిమా నేను నితిన్ గారు మా ఇద్దరు అబ్బాయిలు వెళ్ళాం ఆ సినిమాలో కొన్ని సీన్లు ఉన్నప్పుడు మా పిల్లలు ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటున్నారు ఇట్లా ఏ ప్రకాష్ నన్ను చూస్తున్నారు ఇట్లా నేను వెళ్ళిగా ఇలా చూస్తున్నాను నితిన్ గారిని ఎందుకంటే చాలా సీన్లు అలా ఉంటాయి ఎగ్జాక్ట్లీ షర్ట్లు కూడా ఇది బాగుంటుందని తండ్రి వాళ్ళకి కోరిక ఉండదు కదా షర్ట్లు మేము ఇలా వేసుకోవాలి టీ షర్ట్లు ఇలా అలా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాం సో ఆ సినిమాని ప్రతి ఒక్కళ్ళు ఐడెంటిఫై చేసుకున్నారు అవునండి ఫాదరు స్ట్రిక్ట్ గా ఉండే ఫాదరు అన్నిట్లో సినిమా చూసి మారిన ఫాదర్స్ ఉన్నారు అవునవును అది కూడా మారిన వాళ్ళు ఉన్నారు అవునా సో ఇట్లా అట్లా మనకు ఉండాలి సినిమా అంతే తప్ప అది ఎక్కడో వెళ్ళిపోయి ఐ థింక్ రియల్లీ నిజంగా మీరు రిఫర్ చేసిన వన్ ఆర్ టు ఆ సినిమా కొంచెం ఓటీటీకి దగ్గరగానే ఉంది లెండి అవునా హార్మ్ అది ఎంత హార్మ్ క్రియేట్ చాలా సోషల్ హార్మ్ కదండి ఇప్పుడు యు ఆర్ డైరెక్ట్లీ షోయింగ్ అండి ఇప్పుడు అంటే బికాస్ యు ఆర్ ఎన్ ఎడల్ట్ ఎ సీనియర్ మోస్ట్ యాక్ట్రెస్ అండ్ బై ఏజ్ ఆల్సో యియర్ వెటరన్ కాబట్టి నేను మీతో అంటున్నాను ఈ మాట పోర్నోస్ అండ్ ఎనీ అదర్ నాన్సెన్స్ వెబ్సైట్ దే నీడ్ నాట్ గో టు దాట్ వెతుక్కుని వెళ్ళవలసినంత అవసరం లే ఇఫ్ యూ ఓపెన్ ఫేస్బుక్ ఆన్ రీల్స్ షార్ట్స్ పూర్నోలో ఏం దొరుకుతుందో ఇందులో దొరుకుతుంది మామూలు సినిమా తీసేస్తున్నారు అంటే వాళ్ళ పోటీ వీళ్ళు లేదు ఇప్పుడు అవసరం అరే ఇక్కడ ఎక్కడ దొరకట్లేదు సైట్ అని చెప్పి మీరు వెతుక్కర్లే పట్టుమని దగ్గర వస్తుంది దట్ ఈస్ వాట్ ఈస్ హ్యాపనింగ్ అది మరి మీలాంటి వెటరన్ యాక్ట్రెసెస్ లెజెండ్స్ యూ షుడ్ మేక్ మీ టూ నాడు మీరు ఎలాగైతే ఇండియా అందరూ కూడా మీరు అందరూ కంబైన్ అయ్యారు అలాంటిది ఏదో జరగాలి దేనికైనా ఒక పద్దు పద్దు అంటారా హద్దు పద్దు ఎస్ అది ఉండాలి బార్డర్ అండ్ అకౌంట్ అదే అద్దు పద్దు అంటే అదే అలా ఉండాలి బౌండరీ బౌండరీ ఉండాలి అది మనబిలిటీ ఉండాలి మన ఇండియా అంటే ఏంటి అనేది మనం ఇండియా కదా మీరు ఇందాక చెప్పినట్టుగా హాలీవుడ్ వాళ్ళు తీస్తే పచ్చి బూత్ సినిమా స్ట్రిక్ట్ గా హనెస్ట్ గా అదే తీస్తారు ఆ పాట కూడా దానికి సరిపోదే సరిపోదు ఎందుకంటే అది అంత కనిపించదు మనకి బేసిక్ ఇన్స్టిక్ట్ వచ్చింది ఓ వన్ లక్షలు వచ్చే సినిమాలు హాలీవుడ్ సినిమాలు అంటేనే మనకు ఒక టైం లో అలాంటి సినిమాలు అని ఫీలింగ్ ఇక్కడ అందరికి అంటే ఇక్కడ తెలియదు చాలా గొప్ప వా సెంటిమెంట్ సినిమా మన సౌండ్ ఆఫ్ మ్యూజిక్ లు మనం సెంటిమెంట్ సినిమా వాళ్ళు తీసినంత గొప్పగా గాను విద్య దగ్గర కూడా లేవు గాను విద్య విండ్ అసలు ఎలాంటి సినిమాలు వాళ్ళు అదే అండి ఏది తీసినా ఎక్స్ట్రీమ్స్ లో తీస్తారు వాళ్ళు సెంటిమెంట్ తీస్తే అద్దరిపోతుంది వాళ్ళు తీసేది రోడ్ టు పెటిషన్ చూసారా మీరు రోడ్డు పెటిషన్ వాళ్ళతో కంపేర్ చేసుకోలే మన వాళ్ళు దేనిలో మాస్టర్ చేస్తున్నారంటే దీనిలో మాస్టర్ దే కెన్ ఎవర్ ఇమేజిన్ సౌండ్ ఆఫ్ మ్యూజిక్ ఐ కెన్ టెల్ యూ దే కెన్ ఎవర్ ఇమేజిన్ గాన్ విత్ ది బీండ్ అంటే మనకి మన వాళ్ళు ఏం చేశారంటే కులాలు కులం పరంగా ఇది అంటరాని వాళ్ళు అదే చాలా రోజుల్లో ఉండేది కదా ఇది ఇట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు అందుకని అలాగే సినిమాల్లో కూడా పెట్టేశారు ఇది మాస్ జనానికండి ఇది ఇలాంటి జనం ఉన్నారండి వీళ్ళ కోసం అండి అలా అని అక్కడ అవన్నీ ఉండదు వాళ్ళు ఏం తీయాలో అదే తీస్తాడు ఈ సినిమాకి ఇది కరెక్ట్ గా ఉందంటే అదే తీస్తాడు

అలాంటి సినిమాలు ఎక్కడి నుంచి మళ్ళీ అలాంటి ఆర్టిస్టులను పట్టుకొస్తున్నారు వాళ్ళు దానికి ఎలా ఒప్పుకుంటున్నారు బట్ ఓటిలో చాలా గొప్ప గొప్ప ఆర్టిస్టులు వస్తున్నారు గ్రేట్ యాక్టర్స్ అదే మంచుకోవాలి మనం దాంట్లో నెగటివ్ అండ్ పాజిటివ్నెస్ కూడా నేను అక్కడ ఏంటంటే హూ ఆర్ అనేబుల్ టు కమ్ టు ఫిల్మ్ బికాస్ ఆఫ్ అంటే ద ఓన్లీ రీజన్ ఇస్ బ్యాడ్ ఫిలిమ్స్ విచ్ బ్యాడ్ ఇన్ సెన్స్ నాట్ విచ్ ఇస్ నాట్ ఫర్ గుడ్ ఫర్ అవర్ కల్చర్ అలాంటి సినిమాలు నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు కలెక్ట్ అవుతున్నది అని ఒకళ్ళ వాదన అది అట్లాంటిది బట్ అలాంటివి చాలా ఉంది అది హిట్ అయింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం అది హిట్ అవ్వకుండా ఉంటే మా దాని గురించి తెలిసేది కదా అసలు తెలియదు